హలో అండి రైతులందరూ నమస్తే. రైతు సోదరులందరికీ దీపావళి మరియు కేదారి గత శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనకు టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు యాసంగి మొక్కలు చాలామంది పెడుతున్నారండి. రైతులకు నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మొక్కలు పెట్టే ముందు మన భూమిని ఎలా చదును చేయాలి, వాడాల్సిన ఎరువుల గురించి నేను తెలియజేస్తానండి. మనం రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు మొక్కలు ఏదైనా మంచి కంపెనీ పెట్టుకోండి. ఇలా మూడు నెలలు నాలుగు నెలలు రెండు రకాలు ఉంటాయండి మొక్కలు. మూడు నెలలు కొద్దిగా పంట తక్కువ వస్తుంది, నాలుగు నెలలు కొద్దిగా మంచిగా వస్తాయండి. మనకు మంచి రకాలంటే సింజంటా, పైనీరు, మన డెకాల్బు, అది కాకుండా చాలా కంపెనీలు ఉన్నాయండి. సుమన్ సీడు, టీబీఎస్, ఈ రకాలు పెట్టుకొని మంచి పంట దిగుబడి చేయాలని నేను కోరుతున్నానండి. ముఖ్యంగా చూసుకుంటే రైతులందరూ మనకు మనకు మొక్కలు పెట్టుకున్నప్పుడు మన భూమిని ఎట్లా చదును చేసుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు పూర్తిగా తెలియజేస్తానండి. మనకు మొక్కలు విత్తే ముందు భూమిని నాలుగైదు సార్లు మనం చదును లోతుగా దున్నాలండి. భూమిని నాలుగైదు సార్లు లోతుగా దున్నాలి మరియు పశువుల ఎరువు వేయాలండి. దీనివల్ల మనకు నేలలో తేమ శాతం పెరుగుతుంది, ప్లస్ సూక్ష్మ సూక్ష్మ పోషకాలు అందుతాయి భూమికి అందేటి. అదేవిధంగా భూసార పరీక్షలు చేసుకోవాలండి. చాలామంది రైతులు ఏంటంటే ఏం చేస్తారంటే భూసార పరీక్షలు చేసుకోవడం లేదు. నేను ముఖ్యంగా రైతులకు చెప్పదలుచుకునేది ఏంటంటే భూసార పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలని తెలియజేస్తున్నానండి. దీని ఆధారంగా మన భూసార పరీక్షల ఆధారంగా ఎరువులు వేసుకోవాలండి. ముఖ్యంగా చూసుకుంటే మనము హెక్టార్కు వంద నుంచి నూట ఇరవై కిలోల నత్రజని, అరవై కిలోల ఫాస్ఫరస్, పొటాషు ముప్పై నలభై కిలోలు ఇవ్వాలండి. మనకు ముఖ్యంగా చూసుకుంటే ఫాస్ఫరస్, పొటాషు ఫాస్ఫరస్ మరియు పొటాషుతో పాటు నత్రజని ఇరవై ఇరవై శాతం విత్తే సమయంలో మనం వేసుకోవాలండి. మొక్కల్లో కలిపి నీళ్ళలో వేసుకోవాలండి. ముఖ్యంగా మనకు జింకు లోపానికి జింకు కంపల్సరీ వేసుకోవాలి. జింకు మోనోహైడ్రేట్ అని ఉంటుందండి మనకు పది కిలోలు, ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. జింకు లోపాలను నివారిస్తుంది. రైతులందరూ ముఖ్యంగా గమనించాలని నేను కోరుతున్నానండి. అదేవిధంగా మనకు విత్తనం నాటే ముందు మనకు మొక్కలలో బావిషన్ లేదా కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్తో విత్తన శుద్ధి చేసుకోవాలండి. ఒక మూడు గ్రాములు కిలోకు విత్తన శుద్ధి చేసుకోవాలి, బావిస్టిన్ కానీ కార్బన్ డైఆక్సైడ్. దీంతో మనకు తెగుళ్ళు ప్లస్ బూజు వ్యాధులు రాకుండా అరికడుతుందండి విత్తన శుద్ధి ద్వారా. మనకు మొక్కలు పెట్టిన రోజు కలుపు నియంత్రణకు అట్రాజిన్ ఎనిమిది వందల గ్రాములు రెండు వందల లీటర్లు కలిపి పిచికారి చేసుకోవాలండి. ఇది మాకు ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాలండి. మొక్కలు పెట్టే రోజు మనకు కలుపు నియంత్రణకు అట్రాజిన్ మందు ఎకరానికి ఎనిమిది వందల గ్రాములు రెండు వందల లీటర్లు కలిపి పిచికారి చేసుకోవాలి. దీనివల్ల మనకు గడ్డి పుట్టదండి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నాను రైతులను. అదేవిధంగా మనకు మొక్కలు పెట్టిన తర్వాత నీటి నిర్వహణ కూడా చాలా ముఖ్యం అండి. మనకు రబీ ముక్క రబీ మొక్కలకు నీటి నీటి మనకు రబీ మొక్కలకు నీటి పారుదల కూడా మనకు అవసరం ఉంటుందండి. మూడు నాలుగు దఫాలు కట్టుకోవాలండి. ముఖ్యంగా మనకు మూడు దశల్లో ఈ నీళ్లు కట్టుకోవాలండి. అది ఏంటంటే మనకు పూతకు ముందు, మరి పూత దశలో, గింజ పాలు నింపే దశలో నీటిని తప్పకుండా ఇవ్వాలండి. ఇవాళ ఇలా ఇవ్వడం వల్ల మనకు మొక్కలలో అధిక దిగుబడి పొంది రైతులు నాణ్యమైన మొక్కలను తీసుకొని మనకు మొక్కల్లో అధిక దిగుబడి పొందుతారండి. ఈ చర్యలను పా ఈ చర్యలను పాటిస్తే మక్క పంట ఆరోగ్యంగా పెరిగి ప్లస్ అధిక దిగుబడి పొందుతారు. రైతులందరూ ఈ సూచనలు పాటించి మొక్కలలో అధిక దిగుబడి పొంది మీరు మంచి రైతులుగా గుర్తుంచుకోవాలని నేను కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
హీట్ అయిపోయింది.